హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? ఇప్పుడు టైం అయితే పన్నెండు అయ్యిందండి. ఇప్పుడైతే సామాన్లన్నీ పొద్దునకి, రేపైతే శుక్రవారం కదా, ఇక్కడ పార్టీ అనమాట. పార్టీ అంటే మా సార్ వాళ్ళ ఫ్యామిలీ అంతా మొత్తం వస్తారు. మరి లోపలికైతే తీసుకెళ్ళేదానికి సామాన్లు అయితే అన్నీ కడిగి పెట్టానండి అక్కడ సర్దడానికి. ఇప్పుడు లోపలైతే అన్నం పెట్టాను. ఇక్కడ సామాన్లు కడుక్కుంటూ మళ్ళీ లోపల కబోర్డ్లో సామాన్లు ఉన్నాయి, అవి కూడా తీసి కడగాల. నేను రూమ్కి వెళ్ళాక ఒకటి ఒకటిన్నర అవుతుంది ఈరోజు ఖచ్చితంగా, ఈరోజు రేపు మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఈ సామాన్లన్నీ ఇప్పుడైతే కడిగానండి. టైం అయితే పన్నెండు అయ్యిందనమాట. ఇవన్నీ కడిగాను, ఇంకా కడిగేటైతే ఉన్నాయి. సార్ వాళ్ళకైతే అన్నం పెట్టాను, అక్కడ తింటున్నారు. అవి కూడా తెచ్చి కడగాలి. నేను రూమ్కి వెళ్ళాక ఒకటిన్నర ఖచ్చితంగా అవుతుందండి. ఇంకా కడిగేటైతే ఉన్నాయి అన్నమాట. వాళ్ళు తిని ఎడుగుని తెచ్చి కడగాలి. మొత్తం అన్నీ కడగాలి.